రెండో దేవుడు వస్త్రము రెండో
వస్త్రము కోరిండు దేవుడు వస్త్రము కోరిండు.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
వస్త్రము రెండో గురుడు వస్త్రము రెండో
వస్త్రము కోరిండు గురుడు వస్త్రము కోరిండు.
బొట్టు పెట్టాలి గురుడికి బొట్టు పెట్టాలి
బొట్టు పెట్టాలి గురుడికి బొట్టు పెట్టాలి.
బొట్టు రెండో గురుడు బొట్టు రెండో
బొట్టు కోరిండు గురుడు బొట్టు కోరిండు.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
బండారు రెండో గురుడు బసంత వాడిండో
బండారి కోరిండు గురుడు బసంత వాడిండు.
బండారు కావాలి గురుడా బండారు కావాలి.
మరి చేయదా వీడియో?
బండారి కావాలి గురుడా బండారి కావాలి.
బండారు రెండో గురుడు బండారు రెండో
ఇటు పెట్టరాదా వీడియో?
బండారి కోరిండు గురుడు బండారి కోరిండు.
బండారు రెండో గురుడు బసంత వాడిండో.
బండారి కోరిండు గురుడు బసంత వాడిండు.
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
దండం పెట్టాలి గురుడికి దండం పెట్టాలి.
దండం పెట్టాలి దేవునికి దండం పెట్టాలి.
గురుణ్ణి నమ్మాలి గురుడు ఎరిగి తిరగాలి.
గురుణ్ణి నమ్మాలి గురుతో ఎరిగి తిరగాలి.
నరుణ్ణి నమ్మద్దు నరక మూలము ఎన్నద్దు.
నరుణ్ణి నమ్మద్దు నరక మూలం ఎందద్దు.
కొడుకులందాలే దేవునికి కొడుకులందాలే.
కొడుకలందాలే దేవునికి కొడుకలందాలే.
కొడుకలు కోరిండో దేవుడు కొడుకలు కోరిండో.
కొడుకలు కోరిండు దేవుడు కొడుకలు కోరిండు.
ఖజూరు కోరిండో గురుడు ఖజూరు కోరిండో.
ఖజూర కోరిండు గురుడు ఖజూర కోరిండు.
కొమ్మలందాలే పిల్ల కొమ్మలందాలే.
కొమ్మలందాలే పిల్ల కొమ్మలందాలే.
కోకలు కోరిండో గురుడు కోకలు కోరిండో.
కోకలు కోరిండు గురుడు కోకలు కోరిండు.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
కాయలందాలే కొబ్బరి కాయలందాలే.
కాయలందాలే కొబ్బరి కాయలందాలే.
కాయలు కోరిండో కొబ్బరి కాయలు కోరిండో.
కాయలు కోరిండు కొబ్బరి కాయలు కోరిండు.
కంకణం అందాలే గురుడికి కంకణం అందాలే.
కంకణం అందాలే గురుడికి కంకణం అందాలే.
కంకణం అందాలే దేవుడికి కంకణం అందాలే.
కంకణం అందాలే దేవుడికి కంకణం అందాలే.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి కోరిండో గురుడు ఏమి కోరిండో.
ఏమి కోరిండు గురుడు ఏమేమి కోరిండు?
ఆకులు కోరిండో తమ్మల పాకులు కోరిండో.
ఆకులు కోరిండు తమ్మల పాకులు కోరిండు.
ఆకులందాలే తమ్మల పాకులందాలే.
ఆకులందాలే తమ్మల పాకులందాలే.
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
కాయలందాలే నిమ్మ కాయలందాలే.
నిమ్మకాయలందాలే.
కాయలు గోరిండు నిమ్మకాయలు గోరిండు
కాయలు గోరిండు నిమ్మకాయలు గోరిండు.
గులాలు కావాలి గురుడికి గులాలు కావాలి
గులాలు కావాలి గురుడికి గులాలు కావాలి.
గులాలు గోరిండు గురుడు గులాలు గోరిండు
గులాలు గోరిండు గురుడు గులాలు గోరిండు.
దండం పెట్టాలి దేవుడికి దండం పెట్టాలి
దండం పెట్టాలి దేవుడికి దండం పెట్టాలి.
తేనెలందాలే గుండి తేనెలందాలే
తేనెలందాలే గురుడికి తేనెలందాలే.
తేనెలు గోరిండు గుండి తేనెలు గోరిండు
తేనెలు గోరిండు గుంటి తేనెలు గోరిండు.
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
నెయ్యి కావాలి గురుడికి నెయ్యి కావాలి
నెయ్యి కావాలి గురుడికి నెయ్యి కావాలి.
నెయ్యి గోరిండు గురుడు నెయ్యి గోరిండు
నెయ్యి గోరిండు గురుడు నెయ్యి గోరిండు.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
పళ్ళు గోరిండు గురుడు పళ్ళు గోరిండు
పళ్ళు గోరిండు గురుడు పళ్ళు గోరిండు.
పళ్ళు అందాలే దేవుడికి పళ్ళు అందాలే
పళ్ళు అందాలే గురుడికి పళ్ళు అందాలే.
పళ్ళు గోరిండు దేవుడు పూజలు గోరిండు
పళ్ళు గోరిండు దేవుడు పూజలు గోరిండు.
దండలందాలే పూల దండలందాలే
దండలందాలే పూల దండలందాలే.
దండలు గోరిండు పూల దండలు గోరిండు
దండలు గోరిండు పూల దండలు గోరిండు.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి గోరిండో గురుడు ఇదేమి గోరిండో
ఏమి గోరిండు గురుడు ఏమి గోరిండు?
సింగమందాలే బా సింగమందాలే
లింగమందాలే బా లింగమందాలే.
పువ్వులు గోరిండో గుళ్ళు పూజలు గోరిండో
పువ్వులు గోరిండు గురుడు పూజలు గోరిండు.
పువ్వులందాలే గురుడికి పువ్వులందాలే
పువ్వులందాలే గురుడికి పువ్వులందాలే.
పువ్వులందాలే బంతి పువ్వులందాలే
పువ్వులందాలే బంతి పువ్వులందాలే.
పాలు గోరిండో గురుడు పాలు గోరిండో
పాలు గోరిండు గురుడు పాలు గోరిండు.
పాలు కావాలి గురుడికి పాలు కావాలి
పాలు కావాలి గురుడికి పాలు కావాలి.
పాలు వయ్యాలే గురుడికి పాలు వయ్యాలే
పాలు పోయాలే గురుడికి పాలు పోయాలే.
ఏమి గోరిండో గురుడు ఏమి గోరిండో
ఏమి గోరిండు గురుడు ఏమి గోరిండు?
బెల్లం అందాలే జీలకర్ర బెల్లం అందాలే
అయ్యో బెల్లం అందాలే జీలకర్ర బెల్లం అందాలే.
బెల్లం గోరిండో జీలకర్ర బెల్లం గోరిండో
బెల్లం గోరిండు జీలకర్ర బెల్లం గోరిండు.
బెల్లం అందాలే జీలకర్ర బెల్లం అందాలే
బెల్లం అందాలే జీలకర్ర బెల్లం అందాలే.
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
అరదండాలే మంగళ అరదండాలే
ఆరదందాలే మంగళ హారతందాలే.
హారతి కోరిండో మంగళ హారతి కోరిండో
హారతి గోరిండు మంగళ హారతి గోరిండు.
హారతి కోరిండో మంగళ హారతి కోరిండో.
హారతి గోరిండు మంగళ హారతి గోరిండు.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
దండం పెట్టాలి గురునికి దండం పెట్టాలి.
దండం పెట్టాలి దేవుడికి దండం పెట్టాలి.
గురుని నమ్మాలి గురువు ఎరిగి తిరగాలి.
గురుని నమ్మాలి గురువు ఎరిగి తిరగాలి.
గురుని నమ్మద్దు
దగ్గర దగ్గర పెట్టండి, దగ్గర కట్టు.
నరకమూలం ఎందద్దు.
హారతి వారే మంగళ హారతి వారే.
హారతి వాలే మంగళ హారతి వాలే.
హారతి కోరిండో మంగళ హారతి కోరిండో.
హారతి గోరిండు మంగళ హారతి గోరిండు.
హారతందాలే మంగళ హారతందాలే.
అరే అరే హారతందాలే మంగళ హారతందాలే.
ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
అయ్యో ఏమి కావాలి గురుడా ఏమి కావాలి?
వాళ్ళు వయ్యాలే ఓడి వాళ్ళు వయ్యాలే.
అరే వాళ్ళు వయ్యాలే ఓడి వాళ్ళు వయ్యాలే.
వాళ్ళు వయ్యాలే ఓడి వాళ్ళు వయ్యాలే.
వాళ్ళు వయ్యాలే ఓడి వాళ్ళు వయ్యాలే.
బియ్యం వయ్యాలే ఓడి బియ్యం వయ్యాలే.
బియ్యం వయ్యాలే ఓడి బియ్యం వయ్యాలే.
ఏమి కోరిండో దేవుడు ఏమేమి కోరిండో.
ఏమి కోరిండో దేవుడు ఏమేమి కోరిండో.
ఏమి కోరిండో గురుడు ఏమేమి కోరిండో.
ఏమి కోరిండో గురుడు ఏమి కోరిండో.
ఏమి కావాలి గురుడికి ఏమి కావాలి?
ఏమి కావాలి గురునికి ఏమి కావాలి?
వాళ్ళు వయ్యాలే ఓడి వాళ్ళు వయ్యాలే.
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 ఏమి కోరిండో గురుడు ఏమేమి కోరిండో.
ఏమి కోరిండో గురుడు ఏమి కోరిండో.
ఏమి కావాలి గురుడికి ఏమి కావాలి?
ఏమి కావాలి గురుడికి ఏమి కావాలి?
ఏమి కావాలి గురుడికి ఏమి కావాలి?
ఏమి కావాలి గురుడికి
ఏమి కావాలి?
ఆ చెల్లెలందాలే పాట చెల్లెలందాలే.
చెల్లెలందాలే పాక చెల్లెలందాలే.
చెల్లెలు కోరిండో పాట చెల్లెలు కోరిండో.
చెల్లెలు కోరిండు పాక చెల్లెలు కోరిండు.
చెల్లెలందాలే పాట చెల్లెలందాలే.
చెల్లెలందాలే పాక చెల్లెలందాలే.
ఏమి కోరిండో గురుడు ఏమేమి కోరిండో.
ఏమి కోరిండో గురుడు ఏమి కోరిండో.
ఏమి కావాలి గురుడికి ఏమి కావాలి?
ఏమి కావాలి గురుడికి ఏమి కావాలి?
దండం పెట్టాలి దేవుడికి దండం పెట్టాలి.
తేడా చూడు వీడియో.
దండం పెట్టాలి దేవుడికి దండం పెట్టాలి.
ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
అయ్యో ఏమి కావాలి దేవుడా ఏమి కావాలి?
పువ్వులయ్యాలే పూల పూజ చెయ్యాలే.
పువ్వులెయ్యాలే పూల పూజలెయ్యాలే.
పువ్వులు అండాలే గురుని పూజలు వెయ్యాలే.
పువ్వులు అందాలే గురుడికి పూజలు కావాలి.
ఆ పువ్వులయ్యాలే గురుని పూజలు వెయ్యాలే.
పువ్వులు వెయ్యాలే గురుడికి పూజలు చెయ్యాలే.
ఆ పువ్వులయ్యాలే గురుని సేవలు వెయ్యాలే.
పువ్వులు వెయ్యాలే దేవుడికి చావలు చెయ్యాలే.
ఏమి కావాలే గురుడా, ఏమేమి కావాలే?
అయ్యో ఏమి కావాలి దేవుడా, ఏమేమి కావాలి?
మట్టలందాలే పుస్తే మట్టలందాలే.
మస్తలందాలే పుస్తే మంటలందాలే.
మట్టలు గోరిండో పుస్తే మట్టలు గోరిండో.
మట్టలు కోరిండు పుస్తే మట్టలు కోరిండు.
ఆ ఏమి కావాలే గురుడా, ఏమేమి కావాలే?
ఏమి కావాలి గురుడు, ఏమి కావాలి?
అలవేని చేతిలో నారతుంటది.
కామరాజు చేతిలోన హారతున్నది, హారతన్న అందుకోర నందకుమార నందకుమార పొలమని నిన్నేమంటే పలకవేమయ్యా. అరే అలవేని చేతిలోన హారతున్నది, అలవేని చేతిలోన హారతున్నది, హారతన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక దోర పొలమని నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలో చంతలున్నాయి, కామరాజు చేతిలో
కామరాజు చేతిలో అక్షంతలున్నాయి, కామరాజు చేతిలో అక్షంతలున్నాయి, అక్షంతలన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక దోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన బండారున్నది, కామరాజు చేతిలోన బండారున్నది.
బండారు అన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక దోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా. కామరాజు చేతిలోన బండారున్నది, కామరాజు చేతిలోన బండారున్నది, బండారన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతుల మా సింగమున్నది, కామరాజు చేతుల మా సింగమున్నది, మా సింగమన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక
అరే కామరాజు చేతిలో బాసింగమున్నది, కామరాజు చేతిలో బాసింగమున్నది, బాసింగమన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన పాలు ఉన్నాయి, కామరాజు చేతిలోన పాలు ఉన్నాయి. గొర్రె పాలన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక దోర కొలవన నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన పాలు ఉన్నాయి, కామరాజు చేతిలోన పాలు ఉన్నాయి, పాలల్లా అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
ఆ కామరాజు చేతిలోన మట్టలున్నాయా,
కామరాజు చేతిలోన మట్టెలున్నాయి, మట్టలన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
పుష్ట
కామరాజు చేతిలోన మట్టెలున్నాయి, కామరాజు చేతిలోన మట్టలున్నాయి, పుష్ట మట్టలన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
అరే చూడాలి చూడాలి చూడాలి.
కామరాజు చేతిలోన పండ్లు ఉన్నాయి,
కామరాజు చేతిలోన పండ్లు ఉన్నాయి, పండ్లన్న అందుకోర నందకుమార నందకుమార
నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన వంద ఉన్నాయి, కామరాజు చేతిలోన పళ్ళు ఉన్నాయి. అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన ఆరతున్నది, కామరాజు చేతిలోన ఆరతున్నది. మంగళారతన్న అందుకోర నందకుమార నందకుమార నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన ఆరతున్నది, కామరాజు చేతిలోన ఆరతున్నది.
ఏయ్ నందకుమార నమిలిక చోర
కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
నందకుమార నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన ఉన్నాయి, కామరాజు చేతిలోన వెల్ల ఉన్నాయి. దగ్గర వెళ్ళమన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన వాళ్ళు ఉన్నాయి, కామరాజు చేతిలోన వాళ్ళు ఉన్నాయి. గొర్రె వాళ్ళన్న అందుకోర నందకుమార నందకుమార నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన వాళ్ళు ఉన్నాయి, కామరాజు చేతిలోన వాళ్ళు ఉన్నాయి. వాళ్ళన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన ఖజూరున్నది, ఆ కామరాజు చేతిలోన ఖజూరున్నది. ఖజూరన్న అందుకోర నందకుమార నందకుమార నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన ఖజూరున్నది, కామరాజు చేతిలోన ఖజూరున్నది. ఖజూరన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన పోకలున్నాయి, ఆ కామరాజు చేతిలోన పోకలున్నాయి. ఆకు పోకలన్న అందుకోర నందకుమార నందకుమార నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన పోకలున్నాయి, కామరాజు చేతిలోన పోకలున్నాయి. ఆకు పోకలన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన కాయలున్నాయి, ఆ కామరాజు చేతిలోన కాయలున్నాయి. నిమ్మకాయలన్న అందుకోర నందకుమార నందకుమార నమిలిక చోర కులమైన నేమనంటే పలకవేమయ్యా.
కామరాజు చేతిలోన కాయలున్నాయి, కామరాజు చేతిలోన కాయలున్నాయి. కాయలన్న అందుకోర నందకుమార నందకుమార నవలిక చోర కొలవక నిన్నేమనంటే పలకవేమయ్యా.
జై అయ్యల వీరయ్యకు.
జై కామరాతికి.
జై!
మంచిదా.
అది ఉన్నది ఉన్నది ఉన్నది. కళ్యాణమో దేవా కళ్యాణమే శివ సోమవారమో దేవా సోమవారమే. వడ్డీన తలమునాలు అట్టిన తలమునాలు వడ్డీన తలమునాలు వడ్డీన తలమునాలు ముత్యాల తలమునాలు అందాల జోడి మేలుకున్న కళ్యాణం ఆడంగా కళ్యాణమే శివ.
కళ్యాణ ఓ దేవా కళ్యాణమే శివ, సోమారం ఓ దేవా సోమారమే.
మల్లయ్య
వట్టిన తలమురాలు వట్టిన తలమురాలు వట్టిన తలమురాలు వట్టిన తలమురాలు ముత్యాల తలమురాలు అందాల జోడి అందాల జోడి మేలుకున్న కళ్యాణం ఆడంగా ఓ దేవా కళ్యాణమే శివ,
మల్లయ్య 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 కందల అందుకోవే అందుకో కనకపు కళ్యాణం సోమారం ఓ దేవా సోమారమే.
కళ్యాణం ఓ దేవా కళ్యాణమే శివ, సోమారం ఓ దేవా సోమారమే.
తల్లి
బ్రహ్మ వట్టిన తలమురాలు బ్రహ్మయ్య వట్టిన తలమురాలు బుధుడు వట్టిన తలమురాలు కమలంచి వట్టిన తలమురాలు అంకాలి వట్టిన తలమురాలు రెడ్డి ముత్యాల తలమురాలు రతి అందాల జోడి మేలుకున్న కళ్యాణం ఆడంగా ఓ దేవా కళ్యాణమే శివ,
తండ్రి మామ అత్త అత్తయ్య పెద్దల అందుకోవే కావాలి కనకము కళ్యాణం సోమారం ఓ దేవా సోమారమే.
కళ్యాణం ఓ దేవా కళ్యాణమే శివ, సోమవారం ఓ దేవా మంగళవారమే.
ఇప్పుడు దాని మీద ఆలుకున్నావురా అదే కాకుండా
బలగడం తారాబలం చంద్రాబలం ముట్టింది ముఖ్యంగా అని పట్టింది పవడమగాని
పెడదాం.
కావరాతి చేతిలో.